Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మరి ఏడో వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో గొప్ప వాత్సల్యముతో ఆయన మనలను సమకూరుస్తున్నాడంట. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు తల్లి కన్నా తండ్రి కన్నా ఆయన ప్రేమ ఎంతో ఎంతో మిన్నైనదండి, ఎంతో మిన్నైనది. అవునండి, ఎందుకనంటే నిమిషం మాత్రమే మనల్ని విసర్జించాడట. నిమిషం మాత్రమే ఆయన మనలను కోపించాడు. అంటే మన మీద ఆయనకున్న కోపం ఎటువంటిదని అంటే నిమిషమే అండి. హల్లెలూయా. చూడండి, ఎంతో భయంకరమైనటువంటి పాపము ఆయన దృష్టిలో నిమిషం మాత్రమే కోపం అంట. నా దేవుని బిడ్డలారా, మనుషుల వలె మనల్ని దూరం చేయక, మనుషుల వలె ఎత్తి పొడిచి ఎత్తి పొడిచి ఎత్తి పొడిచి మనలను గాయపరచబడినటువంటి వారిని ఇంకా గాయం చేయక, మన దేవుడట గొప్ప వాత్సల్యముతో తిట్టినా అరిచినా ఇదిగో మనల్ని ఒక నిమిషమే అంటండి. ఒక నిమిషంలో ఏం కోపం ఉంటుందండి? ఒక్క నిమిషంలో ఏమి ఆ కోపాన్ని చూపించగలరండి? కానీ దేవుని కోపము ఒక నిమిషమే, కానీ ఆయన ప్రేమ నా దేవుని బిడ్డలారా నిరంతరము. హల్లెలూయా. ఆయన ప్రేమ నిరంతరం. అందుకనే దేవుని వాక్యం అంటుంది, ఇదిగో గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూరుస్తాను, నేనే నిన్ను సమకూరుస్తాను. అంటే మరలా తిరిగి నా దగ్గరికి నేను చేర్చుకుంటాను, నా దగ్గరికి నేను తీసుకొచ్చుకుంటాను నిన్ను, ఇదిగో నాతోనే నేను నిన్ను ఉంచుకుంటాను. కనుక నా దేవుని బిడ్డలారా, మన ప్రభు ప్రేమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రభు ప్రేమను మనం ఎంత మనం గుర్తించాలండి.
కనుక ఇదిగో ఆయన వాత్సల్యము నిరంతరము మన మీద ఉండాలి, నిరంతరము మన మీద ఉండాలి. ఆ రీతిగా దేవుని వాత్సల్యం మన మీద ఉండినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములనైనా ఈ ఉదయకాలమందు నా ప్రభా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రములయ్యా. ఇదిగో ఈ యొక్క కృపా వార్తలో నీ మాటలు వింటున్నటువంటి ప్రతి వారినైనా మీరు గొప్ప వాత్సల్యంతో మీరు సమకూర్చండి. ఒకవేళ నా తండ్రి అయ్యా నిమిషమాత్రపు నీ కోపం ద్వారా నీ బిడ్డలు నా తండ్రి నీ చేయి విడిచిపెట్టేశారేమోనైనా అయ్యా, నా తండ్రి నీకు దూరం అయ్యారేమో నా ప్రభా, నీ దగ్గరికి రాలేక నా తండ్రి నైనా అయ్యా ఇదిగో నా తండ్రి నైనా వారి పాపములు అడ్డుపడుచున్నాయేమో. కానీ నా తండ్రి ఉదయకాలమందునైనా నీ బిడ్డలను నా ప్రభా మరలా నీ దగ్గరికి మీరు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాను అయ్యా, మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాను. నీ గొప్ప వాత్సల్యముతోనైనా అయ్యా ఇదిగో నా తండ్రినైనా మీరే దరికి చేర్చుకోమని దేవాన్ని చేతికి నన్ను అప్పగిస్తూ మా అందరి మీద నీ వాత్సల్యమును నైనా అయ్యా మీరు చూపమని యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.